ఎడవాకు ఎడవాకే నా ముద్దు బిడ్డ, నవ్వుతూ దాటాలే పుట్టింటి గడ్డ. నీ ఇల్లు నీ బతుకు ఈడగాదమ్మా, రాత రాసిండు ఆడ అని బ్రహ్మ.
ఆడపిల్లలకి బస్సుల్లో, కాలేజ్లో, వీధుల్లోనే కాదు, అమ్మ కడుపులో కూడా సేఫ్టీ లేదంటే ఎలాగమ్మా?
ఇంటికి దీపం ఇల్లాలే అని, ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టిందని ఇలా రకరకాలుగా చెప్పుకున్నప్పటికీ ఆడపిల్ల కడుపులో పడింది అని తెలిసి తెలియగానే కడుపులోనే చిదిమేసే వాళ్ళు మన సమాజంలో అడుగడుగునా కనిపిస్తారు. ఆడపిల్ల పుడితే మైనస్ అని, మగపిల్లాడు పుడితే ప్లస్ అని భావించే మూర్ఖులకు కూడా కొదవలేదు. ఆడపిల్లకు పెళ్లి చేసి అత్తారింటికి పంపించడం భారంగా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. ఆడపిల్లలు కేవలం అదృష్టవంతులకే పుడతారని తెలిస్తే అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎవరైతే పూర్వజన్మలో దాన ధర్మాలు చేశారో, ఎవరైతే పుణ్యాత్ములో వారి కడుపున మాత్రమే ఆడపిల్లలు పుడతారు. ఈరోజు మనం ఈ వీడియోలో భగవంతుడు ఆడపిల్లల్ని ఏ ఇంట్లోకి పంపిస్తారో, ఆయన ఆడపిల్ల తల్లిదండ్రులను ఏ విధంగా ఎంచుకుంటారో, అలాగే భగవద్గీతలో ఆడపిల్లల పుట్టుక గురించి శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్పాడో, ఆడపిల్లలను తల్లిదండ్రులు ఎందుకు భారంగా ఫీల్ అవుతున్నారో అనే అన్ని విషయాలను ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. అంతకుముందు ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ తోటి ఆడపిల్లల తల్లిదండ్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాలను మాతో పంచుకోండి. Let's start today's episode. ద్వాపర యుగంలో కురుక్షేత్ర సంగ్రామ సమయంలో అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిని ఈ విధంగా అడిగాడు. ఆడపిల్లను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. కావున ఎటువంటి పుణ్యకార్యాలు చేస్తే ఆడపిల్లలు పుడతారు అంటే ఎలాంటి ఇంట్లో ఆడబిడ్డ అడుగులు వేస్తుంది? ఆడపిల్లను కనాలి అంటే తల్లిదండ్రులు ఏం చేయాలని అడిగారట. అప్పుడు శ్రీకృష్ణుడు ఎవరికైతే అదృష్టం ఉంటుందో, పూర్వజన్మలో ఎవరైతే పుణ్యం చేసుకున్నారో అలాంటి వారికి మాత్రమే ఆడపిల్లలు జన్మనిస్తారని చెప్పారట. ఆడపిల్లల భారాన్ని సహించగలిగే ఇళ్లల్లో మాత్రమే ఆడపిల్లలు జన్మిస్తారు. ఆడపిల్లని ఎవరు పడితే వాళ్ళు పెంచలేరు. గుండెల మీద కుంపటని చాలామంది భావిస్తుంటారు. ఎలాగైతే బంగారాన్ని, వజ్ర వైడూర్యాలను ప్రతి ఒక్కరూ కొనలేరో, అదేవిధంగా ఎవరు పడితే వాళ్ళు ఆడపిల్లల్ని పెంచి పోషించలేరు. కేవలం ఆడవారి వల్లనే ఈ సృష్టి ఇప్పటి వరకు కొనసాగుతుంది. సృష్టికి మూలం ఆడదని మన పెద్దలు ఊరికే అనలేదు. ఆడది అమ్మగా మారటానికి తన సర్వస్వాన్ని అర్పిస్తుంది. కానీ ఎప్పుడైతే ఈ ప్రపంచంలో ఆడపిల్లలు జన్మించడం ఆగిపోతుందో అప్పటి నుండి ఈ విశ్వంలో మానవజాతి కూడా అంతరించిపోతూ ఉంటుంది. మగపిల్లల్ని వంశోద్ధారకుడు అంటారు. కానీ వంశాన్ని ముందుకు నడిపించేది మాత్రం మాతృమూర్తి.
ఏ ఇంట్లో అయితే ఆడపిల్ల పుడుతుందో ఆ ఇల్లు స్వర్గ సమానం అవుతుందని మీరు ఎన్నోసార్లు చదివే ఉంటారు. మగవాడు కేవలం ఒక వంశాన్ని మాత్రమే ఉద్ధరిస్తే ఆడపిల్ల రెండు కుటుంబాలకు జీవనజ్యోతిగా మారుతుంది. పుట్టింట్లో తల్లిదండ్రుల బాధ్యతను తీసుకోవడమే కాదు, మెట్టినింట్లో అత్తమామల బాగోగులు కూడా సమర్థవంతంగా నిర్వహిస్తుంది ఆడది. ఆడవాళ్లు పిండ ప్రదానం చేయకూడదని చాలామంది భావిస్తుంటారు. కానీ ఇందులో ఏమాత్రం నిజం లేదు. ఎందుకంటే మన హిందూ పురాణాలలో కూడా ఆడపిల్లలు తన తల్లిదండ్రులకు పిండ ప్రదానం చేయవచ్చని చెప్పబడింది. ఒకవేళ అత్తారింట్లో కూడా ఎవరైనా మగవాళ్ళు లేకపోతే అటువంటి సమయంలో ఆడవాళ్ళు పిండ ప్రదానం చేయడానికి పూర్తిగా అర్హులు. ఎవరింట్లో అయితే ఆడపిల్ల పుడుతుందో వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఇక ఒకరిద్దరు ఆడపిల్లకు జన్మనిచ్చిన తల్లిదండ్రులైతే పెట్టి పుట్టారనే చెప్పాలి. అందుకే ఆడపిల్లను మహాలక్ష్మి స్వరూపంతో పోల్చి చూస్తారు. మన సమాజంలో ఆడపిల్లలకు చదువెందుకు, తొందరగా పెళ్లి చేసి అత్తారింటికి పంపించేస్తే సరిపోతుంది కదా అనే ఆలోచనతో ఉంటారు. కానీ ఇలాంటి ఆలోచన ఒక ఆడపిల్ల భవిష్యత్తును పాడు చేస్తుంది. ఆడపిల్లలు కూడా జీవితంలో ఎన్నో సాధించాలని, తమ కలలు నెరవేర్చుకోవాలని అనుకుంటున్నప్పటికీ వారి కలలు ఎప్పటికీ కలలుగానే మిగిలిపోతున్నాయి. ఆడపిల్లల కలను సాకారం చేసే బాధ్యత వారి తల్లిదండ్రుల మీదే ఉంది. వాళ్ళు జీవితంలో ఏం కోరుకుంటున్నారో అది ఇవ్వడం తల్లిదండ్రులుగా వారి కర్తవ్యం. ఒక మగపిల్లాడి కంటే ఆడపిల్ల ఎక్కువగా కన్నవారి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకే కంటే కూతురునే కని అంటారు. ఆడపిల్ల తల్లిదండ్రులను ప్రేమించినంతగా మగవాడు ప్రేమించలేడు. ఆడపిల్ల పుట్టింది అంటే తప్పకుండా పండగ చేసుకోవాల్సిందే. ఆడపిల్ల తన ఇంట్లో జన్మించడం తన అదృష్టం ఉన్నట్లు తల్లిదండ్రులు కూడా ప్రవర్తించాలి. ఆమెను పువ్వుల్లో పెట్టుకొని చూసుకోవాలి. ఆడపిల్లలు ఎప్పటికీ భారం కాదు. తల్లిదండ్రులు అదృష్టాన్ని మార్చడానికే ఆడపిల్ల పుడుతుందని తెలుసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న పిట్టకథ తెలుసుకుందాం. ఒక ఇద్దరు మిత్రులు చాలా కాలం తర్వాత కలుసుకున్నారు. వారిద్దరూ తమ ఫ్యామిలీ గురించి మాట్లాడుకుంటూ ఉండగా మాటల మధ్యలో ఒక మిత్రుడు తనకు ఇద్దరు మగపిల్లలు పుట్టారని ఎంతో ఆనందంగా చెప్పాడు. మరొక మిత్రుడు మాత్రం తనకు ఇద్దరు ఆడపిల్లలే అని, అయినా భగవంతుని దయ వల్ల తాము ఎంతో సంతోషంగా ఉన్నామని చెప్పాడు. కానీ ఆ మొదటి మిత్రుడు, అయ్యయ్యో ఇద్దరూ ఆడపిల్లలే పుట్టారా పాపం అన్నట్లుగా జాలిగా మాట్లాడాడు. అది విని ఆ ఫ్రెండ్కి కన్నీళ్ళు ఆగలేదు. అప్పుడే అతని కూతురు అతని ఫ్రెండ్తో, అంకుల్, ఆడపిల్లలు అదృష్టవంతులకే పుడతారు. దురదృష్టవంతుల ఇంటికి లక్ష్మీదేవి ఆడపిల్లలను ఎట్టి పరిస్థితుల్లోనూ పంపించదు. ఎవరైతే ఆడపిల్లను పెంచుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారో వారికి మాత్రమే అమ్మాయి పుడుతుంది. మానసికంగా పేదరికంతో బాధపడుతున్న వారికి ఎప్పటికీ ఆడపిల్ల పుట్టదని ఆ అమ్మాయి ఘాటైన సమాధానమిచ్చింది. ఒకసారి స్వామి వివేకానంద వైష్ణవీదేవి గుడిమెట్లు ఎక్కుతున్నారు.
అప్పుడే ఒక అతను భుజాల మీద తన కూతురుని ఎక్కించుకొని వెళ్తున్నాడు. అది చూసిన స్వామి వివేకానంద, అయ్యా, మీరు మీ అమ్మాయిని ఎత్తుకుని గుడిలోకి వెళ్ళలేరు, నాకు ఇవ్వండి, మీ అమ్మాయి బరువు నేను మోస్తాను అని అన్నారు. అప్పుడు ఆ వ్యక్తి అందరి ముందు స్వామి వివేకానందతో, ఆడపిల్ల ఎప్పటికీ కూడా ఒక తండ్రికి భారం కాదు. ఎవరైతే ఆడపిల్లలు బరువుగా భావిస్తారో అటువంటి వారికి ఆడపిల్లలను కనే అదృష్టం కూడా దొరకదు. ఆడపిల్లలను కనడం అదృష్టం, వారిని పెంచడం వరం. అంతేకాకుండా ఆడపిల్లలు ఇంటి పరువు మర్యాదలను నిలబెడతారు. కావున ఆడపిల్లలను భారంగా కాకుండా బాధ్యతగా పెంచండి. మిత్రులారా, నేను ఈ వీడియో ద్వారా అందరికీ చెప్పేది ఒక్కటే, ఎవరు ఎన్ని చెప్పినా ఆడ మగ ఇద్దరూ పుడుతూనే ఉంటారు. జననం కామం చేత, మరణం కాలం చేత నిర్ణయించబడతాయి. మంచి పనులు చేయడం అనేది మనందరి బాధ్యత మాత్రమే. స్త్రీ పురుషులిద్దరూ ఒకటే, అదే అర్ధనారీశ్వర తత్వం. మరి ఆడపిల్లల పుట్టుక ఎందుకు భారం అవుతుందంటే మాత్రం టైంతో పోటీపడి సంపాదించడం చేతకాని వారు అడుగుతున్న కట్నాల వల్ల 5 సంవత్సరాల పసికందు నుంచి 70 సంవత్సరాల అమ్మమ్మ వరకు వదలని కామాంధులకు భయపడి ఈ ఆడపిల్లను భూమి మీదకు తీసుకురావడానికి ఆలోచిస్తున్నారు. ఒకవేళ వచ్చినా చంపేస్తున్నారు. దయచేసి ఆడపిల్లలను తల్లి కడుపులో ఉన్నప్పుడే చంపడం చాలా పెద్ద తప్పు. దాన్ని అరికడతారని కోరుకుంటూ మన దేశానికి ఆదర్శంగా నిలిచిన ఆడవాళ్ళందరికీ ఈ వీడియో అంకితం. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.